తమపై తప్పుడు కేసులు పెట్టిన వైసీపీ నాయకులు నేడు కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. ఎమ్మెల్యే నల్లారి కిషోర్. గత వైసీపీ ప్రభుత్వంలో తమపై తప్పుడు కేసులు పెట్టి నేడు వైసీపీ నాయకులే కోర్టు చుట్టూ కేసులపై తిరుగుతున్నారని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. సోమవారం ఉదయం 11 గంటలకు పీలేరు మండలం పీలేరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ స్థాయి బూత్ కమిటీ సభ్యులు, ఇన్ఛార్జీలు, మండల పార్టీ అధ్యక్షులు, ముఖ్య నాయకులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ నెల 27, 28, 29 తారీఖులలో కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలంలో నిర్వహిస్తున్న మహానాడుకు పెద్ద ఎత్తున నియోజకవర్గం నుంచి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, బూత్ కమిటీ సభ్యులు, మండల పార్టీ అధ్యక్షులు, ముఖ్య నాయకులు హాజరై విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వాల్మీకిపురం వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కంభం నిరంజన్ రెడ్డి, తెలుగు రైతు రాష్ట్ర ఉపాధ్యక్షులు మల్లారి రవిప్రకాష్ నాయుడు, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యప్రకాష్ నాయుడు, పీలేరు వాల్మీకిపురం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్లు పురం రామ్మూర్తి, కోసూరు చంద్రమౌళి, కలకడ, పీలేరు, గుర్రంకొండ, కలికిరి, వాల్మీకిపురం, కేవీపల్లి మండలాల పార్టీ అధ్యక్షులు పొత్తూరు ప్రభాకర్ నాయుడు, శ్రీకాంత్ రెడ్డి, నాయని జగదీష్, నిజాం, మల్లికార్జున్ రెడ్డి, గీతారెడ్డి మరియు ధరణి హోటల్ పులి సత్యనారాయణ రెడ్డి తదితర టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏదో మనం ఏదో మెత్తబడిపోతాం అనుకున్నారు. అదే విధంగా జరగల. ఫైనల్ గా నేను లేనప్పుడు కూడా వాళ్ళంతా కూడా తిరిగి మీ ఇళ్ళకి వచ్చి ఆ రోజు మనం చేయటం జరిగింది. ఈ రోజు ఎవరైతే ఇట్లా పనులు చేశారో రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఇవన్నీ కూడా అక్కర్లేని పనులు చేశారు. ఈ రోజు అందరూ ఐఏఎస్ ఆఫీసర్లు కానీ మిగతా వాళ్ళందరూ కేసులు ఈ రోజు ఏ విధంగా కోర్టులకు తిరుగుతున్నారో మీరే చూస్తున్నారు. ఆ రోజు మన పైన ఎవరైతే కేసులు పెట్టారో ఆ రోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, చింతా రామచంద్రారెడ్డి కావచ్చు, మిగతా ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఈ రోజు ఏ విధంగా వాళ్ళందరికీ వాళ్ళే దేవుడే శిక్షించినాడు. ఈరోజు వాళ్ళు సుప్రీంకోర్టులో తిరుగుతున్నారు, హైకోర్టులో తిరుగుతున్నారు. ఆ రోజు మనం ఏం తప్పు చేయకపోయినా మన పైన ఆ రోజు మిమ్మల్ని మమ్మల్ని ఇబ్బంది పెట్టినారు. చంద్రబాబు గారి పైన తప్పుడు కేసులు పెట్టినారు ఆ రోజు. కాబట్టి దేవుడు అనేవాడు చాలా గొప్పవాడు. ఎప్పుడు ఒకటి గుర్తు పెట్టుకోవాలి, అధికారం అనేది శాశ్వతం కాదు. పదవులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అధికారం లేనప్పుడు ఒక విధంగానే ఉండాలి, అధికారం ఉండేటప్పుడు ఒక విధంగా ఉంటే ఈ సమస్యలు రావు. అధికారం ఎప్పుడైతే తల ఎక్కుతుందో, నెత్తికి ఎక్కుతుందో, మనం ఏం చేసినా చెల్లుబాటు అయిపోతుంది. మనం శాశ్వతం అనుకుంటారు రాజకీయ నాయకులు. మాకు తెలుసు మనం శాశ్వతం కాదని. మా నాయన కాలం నుంచి చూసేసినాం ఇవన్నీ. ముఖ్యమంత్రి మా ఆయన చేసినాడు, మా నాయనే మంత్రి పదవులు చేసినాడు. మాకు తెలుసు అధికారం శాశ్వతం కాదు. ప్రజలు ఓటేస్తారు, మనం సేవ చేసే అవకాశం ఇచ్చినారు ప్రజలు. మీరు కానీ మేము కానీ మన బాధ్యత మనము గ్రామాల్లో కూడా అసూయ అవన్నీ పక్కన పెట్టి ప్రజలు మనకు ఓటేసినది ప్రజలకు సేవ చేసేదాన్ని గుర్తుపెట్టుకోండి. పద్ధతులు లేస్తే ఒకరిపైన అసూయ, ఒకరిపైన ద్వేషము, అతనేదో ముందు పోతా అంటే మనం పోలేదే. మీరు పరిగెత్తండి. ఈ ఊరు రాజకీయాల్లో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరు ముందుకు పోతే వాళ్ళు ఎంకరేజ్ చేస్తాం మనం అంతే. ఎవరైనా అంతే. ఇంట్లో కూర్చొని రాజకీయం కావాలా పెత్తనం కావాలంటే కుదరదు ఎవరికి, ఏ ఊర్లో అయినా. మీరు ముందుకు పరిగెత్తే మేము ఎంకరేజ్ చేస్తాం. ఇంకా మనం ఈరోజు అవకాశం వస్తే రేపు సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, ఏదైనా కావచ్చు రేపు. కాబట్టి ఈరోజు మీరందరూ కూడా ఆ రోజు కష్టపడినాం, మనమంతా కూడా మనల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా, కేసులు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఆ రోజు పోరాటం చేశాం. ఈరోజు మనము మండల వైజ్ కింద కూడా మన మండల వైజ్ కొంతసేపు 10 నిమిషాలు మాట్లాడుకుందాం, 20 నిమిషాలు ఒక మండలము. మనం ఖచ్చితంగా పీలేరు మండలం నుంచి 2000 మంది సొంత వెహికల్స్ ఎవరుకున్నాయో అందరూ నాయకులు కూర్చోండి. మా కార్లు చాలా ఉన్నాయి మనకు, నాకు తెలిసి మన కాన్స్టిట్యూన్సీ ఒక 500-600 కార్లు మన సొంత వెహికల్స్ ఉన్నాయి మన నాయకులకి అందరికీ నేను చెప్తా ఉండేది. సో మండల వైజ్ ఎన్ని వెహికల్స్ ఉన్నాయి మనకు, తర్వాత మనం ఎన్ని వెహికల్స్ పెట్టుకోవాలా, ఆ రోజు స్కూల్ బస్సులు హాలిడేస్ ఉన్నాయి ఎట్లా మనకు. కాబట్టి పీలేరు మండలం నుంచి 2000 మంది, ఒక 1500 మంది టౌన్ నుంచి యూనిట్ వైజ్ మీరు మాట్లాడుకోవాలి. టౌన్లో ఒక 1500 మంది పీలేరు టౌన్ నుంచి, ఒక 1000 మంది పీలేరు నుంచి, అట్లా ఒక 2000 2500 మంది పీలేరు మండలము, కలికిరి ఒక 2000 మంది, మిగతా మండలాలు అన్నీ ఏదైతే గుర్రంకొండ ఉందో, వాయల్పాడు ఉందో, కలకడ ఉందో, కేవీ కాలేజ్ ఉందో, మినిమం 1500 1500 మంది వచ్చేట్టుగా మనం ప్లాన్ చేసుకోవాలి. మనం ఖచ్చితంగా 4 గంటలకు ఆడ ఉండాలి. మీటింగ్ స్టార్ట్ అవుతుంది, లేట్ కాదు. మనం 1 గంటకంతా మళ్ళీ ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి మనము 1 గంటకంతా పోవాలి. ఎందుకంటే మన రోడ్డు పైన రావాలి అందరూ.